అందరికీ నమస్కారం. కోనసీమ జిల్లా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నేను ఇలా ప్రచారంలో ప్రతిరోజు కూడా పాల్గొనడం జరుగుతుంది. నిన్న గన్నవరం, అదేవిధంగా రాజోలు, మండపేట, రామచంద్రాపురం నాలుగు నియోజకవర్గాల్లో కూడా తిరగడం జరిగింది. మరి అక్కడ ప్ర ప్రతి చోట కూడా ప్రజల నుంచి మంచి స్పందన అయితే రావడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలకి ఆకర్షితులై ఈవేళ ప్రజలందరూ కూడా మరొకసారి జగన్ ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంది. ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా అనూహ్యమైనటువంటి స్పందన రావడం జరుగుతుంది జనం నుంచి. అలాగే మాటిస్తే మాటకి నిలబడి చెప్పినటువంటి అన్ని కూడా చేయగలడనేటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. ప్రతిపక్షాలు ఎన్ని చెప్పినప్పటికీ కూడా అవి ఉత్తుత హామీలే, అమలు జరిపే పరిస్థితి వాళ్ళకి లేదనేటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉండటంతోనే ప్రతిపక్షాలు నమ్మే పరిస్థితులు లేవు. జగన్మోహన్ రెడ్డి మీ మీద పూర్తి నమ్మకంతో ఈవేళ ప్రజలందరూ ఉన్నారు. తప్పనిసరిగా మరొకసారి ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. కోనసీమలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ విజయడంకా మోగించడం జరుగుతుంది. అదేవిధంగా ఎంపీ ఎంపీగా నేను కూడా గెలవడం జరుగుతుంది. అలాగే ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన సమస్య రెండు వారధులు. ఒకటి నర్సాపురం సఖినేటిపల్లి వారధి, రెండవది కోటిపల్లి ముక్తేశ్వరం వారధి. ఈ రెండు వారధులు కూడా మరి జనానికి సరైన కనెక్టివిటీ లేక ఈ ఈ రెండు వారధులు పూర్తయితే కాకినాడ చాలా దగ్గర అవుతుంది. అలాగే కోనసీమలో ఉన్నటువంటి మిగతా ప్రాంతాలకు కూడా ఇవన్నీ కూడా అనుసంధానం అనుసంధానం చేసినట్టుగా అవుతుంది. ఈ రెండు బ్రిడ్జీలతో అలాగే వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి నర్సాపురం కానీ, అలాగే ప్రక్క చుట్టుపక్కల గ్రామాలు, అదేవిధంగా సఖినేటిపల్లి మండలంలో రాజోలు నియోజకవర్గంలో రెండు మండలాలు పూర్తిగా మరి అందుబాటులోకి ఈ మార్గం రావడం జరుగుతుంది. అందరికీ కూడా ఉపయోగపడుతుంది. తొందరలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటైతే టెండర్ పిలవడం జరిగింది. వచ్చే నెల ఎనిమిదో తారీఖున మళ్ళా నర్సాపురం టెండర్ అయితే ఉంది. అలాగే కోటిపల్లి బ్రిడ్జ్ కూడా పూర్తవుతుందని చెప్పి అనుకుంటాను. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఎంపీ అయిన తర్వాత కేంద్ర భవనాల శాఖ మంత్రి, ఆ రోడ్ల భవనాల శాఖ మంత్రి గారిని కూడా కలిసి తప్పనిసరిగా మా విజ్ఞాపనని ఇస్తాం. శాంక్షన్ చేయించే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. మరొక సమస్య ఏదైతే ఉందో కోనసీమలో రైలు, ఈ రైలు అనేది స్వర్గీయ స్వర్గీయ బాలయ్య గారు గౌరవనీయులు స్వర్గీయ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజున మమతా బెనర్జీ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించారు. అప్పటి నుంచి కూడా పని నత్తనడకన సాగుతూ ఉంది. జోరుగానైతే ఈ పని సాగుతున్నటువంటి పరిస్థితి లేదు. పది ఐదు కోట్లతో ఈ పని పూర్తయ్యే పరిస్థితి లేదు. ఈ సంవత్సరం అయితే మళ్ళీ పది కోట్లు ఏదో శాంక్షన్ చేసినట్టున్నారు, బడ్జెట్లో పెట్టినట్లున్నారు. కానీ పది ఐదు కోట్లతో పని జరిగే పరిస్థితి లేదు. వందల వేల కోట్లు రావాల్సి కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఎస్టిమేట్ పూర్తిగా తీసుకుంటాం. అలాగే దీని గురించి పార్లమెంట్లో కూడా ప్రస్తావించి తప్పనిసరిగా ఈ ఈ రైలు మార్గాన్ని పూర్తి చేసే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. అలాగే కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ తీర ప్రాంతం, ఈ తీర ప్రాంతం సుమారు టూరిజం ప్రాజెక్టులు అయితే ఇప్పుడు పది పది వరకు కూడా ఇక్కడ నుంచి ప్రపోజల్ వెళ్ళడం జరిగింది. ప్రపోజల్ తొందరలోనే రెండు రెండు మూడు నెలల శాంక్షన్ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఏదైతే టూరిజాన్ని ఇక్కడ డెవలప్ చేయాలనుకుంటున్నామో ఈ ప్రాంతంలో ఉపాధి కొరతగా ఉంది. చాలా వరకు గల్ఫ్ దేశాలు వెళ్ళటం జరుగుతుంది. ఈ యువతకు ఉపాధి కలగాలంటే టూరిజం ప్రాజెక్టులు వస్తే కొంతవరకు ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సహజ సహజ వనరులు ఏవైతే ఉన్నాయో, ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి మెండుగా ఇక్కడ, అలా గ్యాస్ కూడా ఉంది. గ్యాస్ ఆయిల్ నిక్షేపాల ద్వారాగా ఇక్కడ పరిశ్రమలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా ఈ ప్రజలకైతే, యువతకైతే ఉపాధి కలిగే విధంగా మరి ఏవైతే చర్యలు తీసుకోవాలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనుమతులు కూడా నేను వెంటనే తీసుకొస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే తాగునీటి సమస్య ఉంది ఇక్కడ. తాగునీటి సమస్యను చాలా వరకు కూడా నా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి సమయంలో నాలుగు స్కీములు పెట్టించాను నేను. అదేవిధంగా ఐదో స్కీమ్ కూడా అంతర్వేది వారందరికీ కూడా ఈ నాలుగు గ్రామాలకి దాహార్తిని తీర్చడానికి అక్కడ కూడా పదిహేడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి మొన్ననే ఓ స్కీమ్ పెట్టడం జరిగింది. ఇంకో రెండు మూడు నెలల్లో అది అందుబాటులో కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా నూట ఇరవై వరకు కూడా ఓహెచ్ఎస్ఆర్లో ట్యాంకులు కట్టించాం ఈ సంవత్సరమే. అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ కూడా జేజేఎం ద్వారా పైప్ లైన్స్ వేయించడం జరిగింది. ఇంటింటికి ట్యాప్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పైప్ లైన్ కూడా చాలా వరకు పూర్తయినాయి. ఇంకా చాలా వరకు పూర్తి అవ్వాల్సి ఉంది. పూర్తిగా ఏవైతే ఇంకా కొన్ని ట్యాంకులు కావాలి, ట్యాంకులతో పాటు ఈ ఈ ఈ ఏదైతే స్కీమ్ పెట్టామో ఈ స్కీములు కూడా అందుబాటులోకి వచ్చినట్టయితే తప్పనిసరిగా దాహార్తిని తీరుస్తాం, ప్రజల యొక్క దాహాన్ని తీరుస్తూ. ఈ ఎందుకంటే తీర ప్రాంతంలో అంతా కూడా ఉప్పు నీటితో ఉప్పు నీటి మయం ఇది. ఇక్కడ అంతా కూడా ప్రతిదానికి స్నానం చేయడానికి కూడా మంచినీళ్ళు బయట నుంచి రావాల్సిందే. అటువంటి పరిస్థితిని అంతా కూడా అధిగమించడానికి పూర్తి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. రాజోలు నియోజకవర్గంలో ఏ విధంగానైతే ఈ మంచినీటి స్కీములు తీసుకొచ్చామో అదేవిధంగా ఈవేళ కోనసీమ జిల్లా అంతటా కూడా ఎక్కడైతే మంచినీటి ఎద్దడుందో ఇదంతా కూడా పరిష్కారం చేయడం కోసం కొన్ని కొన్ని స్కీములు కూడా తీసుకొచ్చి నీటిని అందుబాటులో తీసుకొచ్చి అందరికీ కూడా మంచినీటి సప్లై చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.